హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏం టిఫిన్లు చేశారు? నేనైతే ఈరోజు మళ్ళీ ఏం పిండ్లు పట్టుకొని వచ్చామనుకుంటున్నారేమో, రాగిపిండి అట్టేస్తున్నా అండి. రాగిపిండి, గోధుమ పిండి దోశ పోస్తున్నా. ఏంటి లేదండి, రెండు రోజుల నుంచి అనుకుంటున్నా బియ్యం నానబెడదాం అనుకుంటున్నా, ఇడ్లీకి అనుకుంటున్నా, అవ్వట్లేదు, మర్చిపోతున్నా, అసలు గుర్తుండట్లేదు. టయానికి మాత్రం ఈ పిండ్లు ఏదో అబ్బా ఏం టిఫిన్ చేయాలని ఆలోచించుకుంటే లోపల ఈ పిండ్లు గుర్తుకొస్తున్నాయి. ఇవి కలిపేసుకుని రోజు ఏదో ఒక విధంగా గడిచిపోతుంది. అదే పరిస్థితి ఈ రోజు కూడా వచ్చిందండి. ఏం చేస్తాను చెప్పండి? ఉప్మా చేద్దాం అనుకున్నా, ఉప్మా అయితే మళ్ళీ నేనే తిని పెట్టాలి. ఏదో తలా కొంచెం తింటారు, వాడు వదిలేస్తే మధ్యాహ్నం సాయంత్రం నేనే తినాలి. అందుకని చెప్పేసి మనమేమో కాస్త వేసి ఊరుకుంటే రకం కాదు, తింటారేమో అని చెప్పేసి గ్లాస్ బదులు రెండు గ్లాసులు వేస్తా, అది మిగిలిపోయి సాయంత్రం దాకా మనమే తినాలి. ఎందుకు వచ్చిన గోల అని చెప్పేసి మళ్ళీ ఈ విధంగా అయితే చేస్తున్నాను. దాంట్లో కాస్త డిఫరెంట్గా మసాలా దోశ అని పేరు పెట్టాను. పేరు తగ్గట్టు ఎలా ఉంటుందో చూడాలి మరి, వేస్తే మాత్రం తెలియదు మా వాళ్ళు ఏమంటారో. మొత్తం పిండి అంతా ఈ విధంగా అండి. కొంచెం ఏంటంటే ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు గోధుమ పిండి, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం ధనియాల పొడి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర అన్నీ సన్నగా కట్ చేసుకొని అన్నీ కలిపేసానండి. తగినంత ఉప్పు అన్నీ వేసుకొని పిండి బాగా వాటర్ వేసుకొని మన దోశ పిండిలా కలుపుకొని ఒక పది నిమిషాలు వదిలేసి మనం దోశ వేసుకుంటే బాగా వస్తుందండి. టైం ఉంటే మాత్రం ఒట్టి మన గోధుమ పిండి వద్దనుకుంటే రాగి పిండి ఒకటే కలుపుకొని ఒక వన్ అవర్ మాత్రం ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. వన్ అవర్ నానితేనే మనకు బాగా పనిచేస్తుంది. దాంట్లో కాస్త రెండు స్పూన్లు బియ్య పిండి కలుపుకుంటే బాగుంటుంది. నేనైతే ఓన్లీ గోధుమ పిండి, రాగి పిండి కలిపాను, బియ్య పిండి కూడా ఏం కలపలేదండి. ఇప్పుడు ఈ విధంగా చక్కగా దోశలాగా వేసుకొని ఎడల్పుగా పలచగా వేసుకోవచ్చు, ఇంకొంచెం పలచగా కలుపుకొని, లేదు అనుకుంటే కొంచెం గట్టి మందంగా మనం అట్టులాగా వేసుకోవచ్చు. అంటే మనం గోధుమ పిండి ఇది సారీ ఇడ్లీ పిండి తట్టేసుకుంటాం కదా, అలానే వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా మీడియం సైజ్ వేసుకున్నాను, మరి పెద్దగా కాకుండా, మరి మందం కాకుండా, మరి పలచగా కాకుండా ఈ విధంగా వేసేస్తానండి. మా వాళ్ళకు వేస్తుంటే తింటున్నారండి వేడివేడిగా వేసేస్తుంటే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. వేడివేడిగా పచ్చడి కూడా అక్కర్లేదన్నారు, నేను పచ్చడి చేయలేదని చెప్పేసాను. పచ్చడి కూడా అక్కర్లేదు, ఇలా తింటే బాగున్నాయి అని చెప్పారు. కానీ కాకపోతే నేను చేయలేదులేండి పచ్చడి అని చెప్పేసి ఆవకాయ పచ్చడి వేస్తాను. ఆవకాయ పచ్చడి వేసుకున్నారు కానీ ఎవరైతే నంచుకోలేదండి, ఒట్టిగా వేడివేడిగా తినేస్తారు. ఎందుకంటే పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా. కానీ పేరు తగ్గట్టు దోశ మాత్రం బాగుందండి. మసాలా దోశ నేను ఎందుకు పెట్టానో అనుకుంటూ ఉన్నా కానీ ఆ తగ్గట్టే బాగుందండి. నిజంగా మసాలా ఫ్లేవర్ కొడుతుంది చక్కగా, మంచి టేస్టీగా చాలా బాగుందండి. కొంచెం పచ్చడి అద్దుకుందాం ఎలా ఉంటుందని చూసాను కానీ నాకు వట్టి దోశకు అలాగనే బాగుందండి. పచ్చడి కంటే వట్టికి తింటేనే వేడివేడిగా ఉల్లిపాయలు తగులుతూ అలా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కాస్త జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాల పొడి అన్నీ వేసుకున్నాం కానీ చక్కటి ఫ్లేవర్ చాలా బాగుందండి. నిజంగా మనం మర్చిపోయినందుకు చాలా మంచి దోశ పోసానులే అనిపించింది. అంటే రాగిపిండి వేస్తాం కానీ ఈ విధంగా అయితే ఎప్పుడు వేయలేదండి. బాగుంది. మనం క్యారెట్ తురుము కూడా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇంకా ఈ సర్లే ఇది పూటకైతే ఇది వేద్దామని చెప్పి వేసానండి. అందరు తినేసారు అబ్బా. లాస్ట్కి వచ్చినప్పుడు మనమే కదా వేడి వేడిగా వేసుకుంటూ అలా స్టవ్ దగ్గరే కూర్చొని తింటూ దోశలు వేసుకుంటుండండి. చక్కటి దోశలు భలే బాగా అనిపించింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ విధంగా మన దగ్గర ఉన్న పిల్లలతో ట్రై చేయండి.